దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన సోదరి సోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దైవగ్రంథమైన బైబిల్ నుంచి మనము యాకోబు గురించి ఆలోచన చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు కూడా ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. యాకోబు అలాగు చేసి ఆమె వారము సంపూర్తి అయిన తరువాత అతడు తన కుమార్తె అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చెను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృప చూపే దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. చదువుకున్న లేఖన భాగం దీవించండి, చదవబోయే లేఖన భాగాలు దీవించి ఆశీర్వదించండి. వినుచున్న వారికి మేలుక్షేమం దయచేసి కాపాడమని, దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మొదటి వివాహము మనము విన్నాం. లేయాను యాకోబునకు ఇచ్చినట్టుగా మనం చూస్తాం. మామూలుగా అయితే రాహేలు కోసం కొలువు చేశాడు యాకోబు. తన మామ అయిన లాబాను పెద్ద కుమార్తెను ఇచ్చినాడు. ఇదెందుకు ఇలా అంటే చెప్పాడు, ఇది మా దేశ మర్యాద, ఇది మా దేశ పద్ధతి. పెద్దదానికంటే చిన్నదానికి ముందు పెళ్లి చేయకూడదు, వారి దేశ మర్యాద. ఆనాడే కాదు, ఈనాడు కూడా అంతే కదా. అయితే ఈ ఈనాటి దినాల్లో ఒకవేళ పెద్ద పిల్లలు చదువుతూ ఉండగా వారు వాయిదా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు చేసుకోనులే, చెల్లికి చేయండి అని చెప్పవచ్చు.
కానీ ఆ రోజుల్లో మాత్రము పెద్దదానికంటే ముందుగా చిన్నదానికి పెళ్లి చేయకూడదు, చేస్తే ఒకవేళ పెద్దాని పెళ్ళి కాదేమో అన్నట్టుగా వాళ్ళు భావించేవాళ్ళు. సరే, ఈమె వారం పూర్తి చేయి, ఏడేళ్ళు మళ్ళా కొలువు చేయి, రాహేలును కూడా నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, అప్పుడు నీకు ఇద్దరు భార్యలు అవుతారు అన్నట్టుగా లాబాను సలహా ఇచ్చాడు. లాబాను ఎందుకు సలహా ఇచ్చాడు? అవునా, ఏమి అల్లులు లేకనా? అవునా, ఆ దేశంలో మగవారు లేరా? ఒకే పురుషునికి ఇద్దరు కూతుర్లు ఇవ్వటం ఏమిటి? ఇక్కడ కూడా ఆయన దావా తప్పినట్టుగా మనం చూస్తాం. అవునా సోదరి సోదరులారా, బైబిల్ చెప్తున్న మాట ప్రకారంగా ఒక్క పురుషునికి ఒక భార్య, ఒక స్త్రీకి ఒకే భర్త అని వాక్యం చెబుతోంది. దాన్ని మీరితే అది సక్రమం కాదు, అది అక్రమమే అని కూడా మనకు తెలిసిన విషయాలే కదా. భర్తను కాదని విచ్చలవిడి తిరిగే భార్య, భార్యను కాదని విచ్చలవిడి తిరిగే భర్త, ఈ కుటుంబాలు ఎక్కువ కాలము నిలవవు, పతనమైపోతాయి అనేది మనకు బాగా అర్థమైన సంగతుల గురించి ఆలోచన. సరే, అతడు తన కుమార్తె అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చెను అన్నమాట రాయబడి ఉంది. యాకోబు అక్క చెల్లెల్ని ఇద్దరిని వివాహము చేసుకోవడము అన్నది వివాహ విధిలో ఒక్క పురుషుడు ఒక్క స్త్రీని పెండ్లాడాలి అని ఆదిలో దేవుడు విధించిన నియమానికి విరుద్ధం అనే మాట కనిపిస్తుంది. ఇది విరుద్ధం ఎట్లా అంటే చదువుదాం. ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం చదవాలి. ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం చూడండి.
కాబట్టి పురుషుడు
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను అత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు అని ఉంది.
తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను వారు ఏక శరీరం.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరము అన్నాడు. ఏక శరీరం, భార్య భర్తకు, భర్త భార్యకు.
యాకోబు కోసం ఏమైనా దేవుడు ఇద్దరిని పుట్టించినాడా? రెండు ఎముకలు తీసినాడా ఏమైనా? కాదు కదా. ఆదాము పక్కటెముక ఒక్కటే తీసినాడు, మాంసం తీశాడు, స్త్రీనిగా తయారు చేసినాడు. అందుకని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఆదిలో దేవుడు విధించిన నియమానికి విరుద్ధంగా చేశాడు లాబాను. యాకోబు కూడా చేసుకున్నాడు. ఇంకా మనం బైబిల్లో పరిశీలన చేయగా నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పదిహేడవ వచనం చదవాలి. నిర్గమకాండం ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనం ఏం చెప్తుంది? నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసినైనను అతని దాసునైనను దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేన్నైనను ఆశింపకూడదని చెప్పాను అనే మాట ఉంది. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనను ఆశింపకూడదు, ఆశింపకూడదు అనేది దేవుని యొక్క చట్టం. ఇతరులను ఆశించకూడదు, ఇతరుల వైపు చూడకూడదు, ఆశించకూడదు. ధర్మశాస్త్రములో ఆయన వ్రాసిన మాటనే కదా ఇది. ఇంకేమో చూడండి, ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చూడండి.
నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు.
నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు,
నీ పొరుగువాని ఇంటినైనను వాని పొలమునైనను
నీ పొరుగువాని ఇంటినైనను వాని పొలమునైనను వాని దాసునైనను దాసినైనను ఎద్దునైనను గాడిదనైనను నీ పొరుగు వాని దగు దేన్నైనను ఆశింపకూడదు, ఆశింపకూడదు అని వాక్యము చెబుతుంది.
పొలమునైనను వాని దాసునినైనను వాని దాసినినైనను వాని ఎద్దునైనను వాని గాడిదనైనను నీ పొరుగువాని దేనినైనను.
ఆశింపకూడదని వాక్యం చెబుతుంది. కాబట్టి తర్వాత మోషే ధర్మశాస్త్రములో యాకోబు చేసుకున్న వివాహము, మోషే ధర్మశాస్త్రములో యాకోబు చేసుకున్న వివాహ విధానాన్ని అనుసరించకూడదని దేవుడు ప్రత్యేకముగా చెప్పాడు. దేవుడు ప్రత్యేకంగా చెప్పినాడంట. ఏం చెప్పినాడు ప్రత్యేకంగా అయినా అంటే చూద్దాం. లేవియకాండం పద్దెనిమిది పద్దెనిమిదిలో, లేవియకాండం పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
నీ బ్రతికి ఉండగా
నీ భార్య బతికి ఉండగా
ఆమెను పీడించుటకు ఆమె సహోదరి
ఆమెను పీడించుటకు ఆమె సహోదరి మానఛదనమును తీయుటకు ఆమెను ఆ ఈమెను ఆమెతో పెళ్లి చేసుకొనకూడదు అని మాట్లాడబడింది.
మానచ్ఛాదనమును తీయుటకు ఈమెను ఆమెతో పెళ్లి చేసుకొనకూడదు.
నీ భార్య బతికుండగా, నీ భార్య బతికుండగా ఆమెను పీడించుటకు ఆమె సహోదరి మానసదనమును తీయకూడదు. నీ భార్య బతుకుండగా వేరే అమ్మాయి జోలుకు పోకూడదు. నీ భార్య చనిపోతే ఒకవేళ వేరే అమ్మాయిని వివాహం చేసుకోవచ్చునేమో, కానీ భార్య బతుకుండగా నీ భార్యను పీడించి, అవునా, నాకు ఆమె కావాలి, నాకు ఆమె కావాలి అని పీడించకూడదు, ఆశించకూడదు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తుంది. అవునా? ఇంకేముంది బైబిల్లో మనం చూడగా, ఒకే భార్య ఒకే భర్త, ఒకే భార్య ఒకే భర్త అన్నదొక్కటే సరైన వివాహ పద్ధతి అని కొత్త నిబంధన కూడా గౌరవిస్తూ ఉంది. ఒకే భార్య ఉండాలా, ఒకే భర్త ఉండాలా అని కూడా కొత్త నిబంధన గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. ఎలా అంటే చూడండి, మత్తయి సువార్త పంతొమ్మిది మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము నాలుగు నుండి ఆరు వరకు చదువుకోవాలి. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనం నుంచి చదవండి ఆరు వరకు.
ఆయన సృజించిన వాడు ఆది నుండి
సృజించిన వాడు ఆది నుండి
వారిని పురుషునిగాను స్త్రీగాను సృజించెననియు
ఆ పురుషుని స్త్రీ సృజించిననియు
ఇందు నిమిత్తము
ఇందు నిమిత్తము
పురుషుడు తల్లిదండ్రులను విడిచి
పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను అత్తుకొనును,
తన భార్యను హత్తుకొనును. వారిద్దరు ఏక శరీరముగా ఉందురని
వారిద్దరిని ఏకశరీరం ఉందురని
చెప్పెననియు మీరు చదవలేదా?
చదవలేదా?
కాబట్టి వారిద్దరు ఇద్దరు కాక
కాబట్టి వారికి ఇద్దరుగా కాక ఏక శరీరముగా ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పెను అన్నమాట రాయబడింది.
ఏక శరీరముగా ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని వేరుపరచకూడదని.
వివాహము దేవుడు ఏర్పరిచినది అని వాక్యం చెప్తుంది. వివాహము దేవుడు ఏర్పాటు చేసింది, ఏర్పాటు చేశాడు. అవునా? ఇక్కడ కొంతమంది అడిగారు ప్రభువును, ఏమడిగినారు అంటే, బహు జన సమూహములు ఆయనను వెంబడింపగా అన్న మాట కనిపిస్తుంది. పరిసయ్యులు ఆయనను శోధింపవలనని, మూడవ వచనంలో పరిసయ్యులు ఆయన శోధింపవలనని ఆయన యొద్దకు వచ్చారు. ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడిగినారు. అవునా? గుర్తుపెట్టుకుంది ఈ మాట. ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అడిగాడు. ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీగాను సృజించినాడు. ఆదాము సృజించినాడు, ఆదాము పక్కన చూసి అవ్వను సృజించినాడు. అంటే ఇట్లా అన్నాడు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను అత్తుకొనును. ఇందు నిమిత్తము పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను అత్తుకొనును, వారిద్దరును ఏక శరీరముగా ఉందురని చెప్పినని మీరు చదవలేదా? మీరు చదవలేదా అంటే ఏమన్నాడు? కాబట్టి వారికను ఇద్దరుగా కాక ఏక శరీరముగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పాను అనే మాట కనిపిస్తుంది. దేవుడు జతపరిచిన వారిని మనుషుడు ఏమాత్రం కూడా వేరుపరచకూడదు. వారు ఏక శరీరం, ఇద్దరొకటే అనేది ప్రభువు చెప్పిన మాట. ఇంకేముంది? మార్కు సువార్త పదవ అధ్యాయం నాలుగైదు వచనాలు. మార్కు సువార్త పదవ అధ్యాయము నాలుగైదు వచనాలు చూడండి. పదవ అధ్యాయం నాలుగైదు వచనాలు రాయబడిన మాట.
వారు పరిత్యాగ పత్రిక వ్రాయించి ఆమెను విడనాడవలెనని మోషే సెలవిచ్చినని చెప్పగా,
సెలవిచ్చినాడు కదా
యేసు మీ హృదయ కాఠిన్యమును
యేసు, మీ హృదయ కాఠిన్యమును బట్టి అతడు ఆజ్ఞను మీకు రాసి ఇచ్చెను గాని సృష్టి దినము నుండి
మీకు వ్రాసి దేవుడు వారిని
దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగా చేసెను అనే మాట. ఇక్కడ ఇక్కడ ఒక పంచాయతీ పడింది కదా. పరిసయ్యులు ఆయన వద్దకు వచ్చి ఆయనను శోధించుటకై పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడిగినప్పుడు అందుకు ఆయన మోషే మీకేమి ఆజ్ఞాపించనని వారిని అడిగినాడు. వారు అన్నారు, పరిత్యాగ పత్రిక రాయించి ఆమెను విడనాడ వలనని మోషే సెలవిచ్చనని చెప్పగా యేసు ప్రభు అంటున్నాడు, మీ హృదయ కాఠిన్యమును బట్టి అతడు ఆజ్ఞను మీకు రాసి ఇచ్చాడు. మీ హృదయ కాఠిన్యాన్ని బట్టే, కానీ ఆది నుంచి అటు లేదు కదా.
ప్రభు ఇంకో మాట అన్నాడు అక్కడ, వ్యభిచారము నిమిత్తము తప్ప అన్నాడు. ఏ స్త్రీ అయినా తన భర్త ఉండగా వేరే పురుషుని యొద్దకు పోతే కనుక దాన్ని బట్టి మనము విడాకులు ఇవ్వడానికి అవకాశం ఉంది. అంతేగాని దేవుడు జతపరిచిన వారిని ఏమాత్రం కూడా వేరు చేయకూడదు అని స్పష్టంగా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. పాత నిబంధన కాలంలో ప్రజలు తమ హృదయ కాఠిన్యము బట్టి వివాహము గురించిన దేవుని ఉద్దేశాన్ని పూర్తిగా అర్థము చేసుకోలేకపోయినందుకు పోయినందున లేదా పోయినందుకు ఆ బహుభార్యత్వాన్ని దేవుడు సహించి ఉండవచ్చు అనే మాట కనిపిస్తుంది. బహుభార్యత్వము లేక బహు భర్తత్వం అనే మాట కూడా కనిపిస్తుంది అండి. ఏదేమైనా దీనికి ఫలితాలుగా మనము పొందుతామనేది గుర్తు చేస్తుంది వాక్యం. కాబట్టి జాగ్రత్తగా మనము ఉండాలనేది జ్ఞాపకం చేసుకోవాలా. చదువుకుందాం చూడండి, ఆది కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో, ఆది కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో యాకోబు రాహేలును కూడెను, మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరీ ఏడేండ్లు కొలువు చేసెను అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. చదువుకుందాం ముప్పై అధ్యాయము ఒకటో వచనంలో, ముప్పై అధ్యాయము ఒకటో వచనము కూడా చూడగా, రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలమిమ్ము, లేని ఎడల నేను చచ్చెదను అనే మాట కనిపిస్తుంది. బహు భార్యత్వాన్ని దేవుడు సహించి ఉండవచ్చు. ఆయన సహించినాడు. ఆ చట్టం అది కాదు కదా, ఒకే భార్య ఒకే భర్త. కానీ ఆయన సహించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అవునా? చెడుతనం ఫలితాలు ఇట్లుంటాయన్నమాట. అంతే. ఒకరిని ప్రేమించాడు, ఒకరిని ద్వేషించినాడు. అందుకని ద్వేషించబడినటువంటి లేయాకు సంతానం కలిగింది, ప్రేమించిన భార్యకు సంతానము కలగలేదు. మొదటి భార్యకు సంతానం కలిగింది, రెండో భార్యకు సంతానం కలగలేదు. ఎందుకని? ఎందుకని అంతే. ఇంకా దాన్ని ప్రశ్నించడానికి మనం ఎవరిని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి.
ఇశ్రాయేలు ఆ దేశంలో నివసించినప్పుడు రూబేను వెళ్ళి తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో ఆ సంగతి ఇశ్రాయేలుకు వినబడెను.
ఇశ్రాయేలు ఆ దేశంలో నివసించినప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను, ఆ సంగతి ఇశ్రాయేలుకు వినబడెను అన్నమాట ఉంది. ఘోరం.
అవునా? ఇంకా మనం చూస్తాం రాజుల మొదటి గ్రంథం పదకొండో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వరకు చదివితే కనుక మరి అలాగా రాసి ఉన్నాయి. ఏదేమైనా వాక్యం చెప్తున్న మాట ప్రకారంగా మనం ఆలోచించు వారమై ఉండాలి. వివాహములో వివాహములో ఏమాత్రం కూడా మనం తప్పడుగు వేయడానికి వీలు లేదు. భార్య ఉండగా మరొకరి దగ్గరికి పోవడం, భార్య ఉండి కూడా మరొకరిని వివాహం చేసుకోవడం, దీన్ని కూడా సమ్మతించే వాళ్ళు ఉన్నారు ఈ దినాల్లో. అవునా? దీనికి సమ్మతించే వాళ్ళు ఉన్నారు ఈ దినాల్లో. కాబట్టి అది బైబులుకు విరుద్ధము అనేది వాక్యం చెబుతుంది. విరుద్ధం. ఇలాంటి వారికి సంతానం పుట్టినా సంతానం పుట్టినా ఆ సంతానములో పుట్టిన కుమారుడు ఏం చేశాడు? లేయా యొక్క దాసిని పోయినాడు. ఎంత ఘోరమో చూడండి. రూబేను యాకోబు యొక్క పెద్ద కుమారుడు, కానీ తన తండ్రి యొక్క పరుపును నిచ్చపరిచినాడు, తన తండ్రి మంచాన్ని ఎక్కినాడు. ఎంత ఘోరమో చూడండి. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెబుతున్నట్టుగా వాక్యం ఏం చెబుతుందో అలానే మనము జీవించే వారమై ఉండాలి. దీనికి విరుద్ధంగా మనం ఏ పని చేయకూడదు అనేది మనం గుర్తు చేసుకోవాలి. యాకోబు తన పన్నెండు మంది కుమారులను దీవిస్తూ, రూబేను నా బలాతిశయము, నా బలము అంత నీవేరా, కానీ నీ తండ్రి మంచం ఎక్కితివి అని తన మనసును నొచ్చుకున్నట్టుగా ఆది కాండం యాభైవ నలభై తొమ్మిదవ అధ్యాయంలో తను చెప్పాడు. మనుషుడు ఏది విత్తునో ఆ పంటని కోయను. జాగ్రత్త పడదాం. మన జీవితాలు మనము వాక్యము చేత సరిచేసుకుందాం, సరిదిద్దుకుందాం. ప్రభు రాకడ కోసమై సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదువుకున్న ఈ లేఖన భాగం, మీరు వినిపించిన ఈ వాక్య భాగం దీవించండి, ఆశీర్వదించండి, మా హృదయాలు భద్రపరచండి. నీ చట్టాన్ని తిరస్కరించకుండా ఆజ్ఞలు పాటిస్తూ భక్తి జీవితంలో భయం కలిగి, విశ్వాస జీవితంలో భయం కలిగి జీవించుటకు మీ కృప అనుగ్రహించి మీరు దర్శించమని, సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.